చాలా నేర్చుకోవాలి. అసలు అన్నయ్య క్రమశిక్షణ వేరు. అన్నయ్యలాగా నేను ఎప్పుడు వ్యాయామం చేయాలి, ఫ్యాక్టరీకి వెళ్ళి పనులేం చూడాలి, ప్రైవేట్కి ఎప్పుడు స్టడీస్ కంటిన్యూ చేయాలి?
వాడి సిన్సియారిటీ వేర్రా. వాడి సిన్సియారిటీ వాడిని తప్పనిసరిగా పైకి తీసుకొస్తుంది. వాడు ఏ ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని ఆ దేవుని మనసారా ప్రార్థిస్తున్నాను రా.
అది ఓకే మావయ్య, అన్నయ్య గురించి నువ్వు ఆ దేవుని ప్రార్థిస్తున్నావు సరే, మరి నా గురించి ఆ దేవుని ఏం కోరుకుంటున్నావో చెప్పు.
ఒరే మేనల్డు, అటు చూడరా, ఆ ఎర్రమ్మ ఎంత అందంగా ఉందిరా.
ఇదిగో మావయ్య, నేను అడిగేది ఆ అమ్మాయి గురించి కాదు, నా గురించి. ఆ విషయం చెప్పు.
అబ్బబ్బా, అదే పొరపాట్రా, నీకు అసలు ప్రేమ కళ్ళే లేదు. ఒరే వెదర్ చూడరా ఎంత రొమాంటిక్గా ఉందో. ఒరే మనం ఇప్పుడు ఆ అమ్మాయిలకి ఎలా డాష్ ఇవ్వాలో ఆలోచించాలి కానీ నీ గురించి కాదురా.
ఇలా చూడు, నువ్వు డాష్ ఇచ్చే అమ్మాయి నాకు అత్తయ్య అవుతుంది, ఎందుకంటే నువ్వు నాకు మావయ్య కాబట్టి. కాబట్టి నువ్వే ప్రొసీడ్ అవ్వు, నేను వస్తాను. ఆ సరే, నువ్వు ఆల్రెడీ మన ఇంటికి పాలు తీసుకొచ్చే పాలమ్మాయిని ప్రేమిస్తున్నావు కదా, మళ్ళీ ఇదేంటి?
అబ్బబ్బా, అదే ఇదేనా? ఒరే ఇప్పుడు మన ఇద్దరం ఇంటి దగ్గర ఉన్నాం అనుకో, నేనేమో నీకు మేనమామని, నువ్వేమో నాకు మేనల్డు. అదే బయట ఉన్నావు అనుకో, మన ఇద్దరం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనమాట. అలా మన ఇద్దరం కోఆపరేట్ చేసుకోవాలి.
ఓహో,
ఇగో పద, వాళ్ళిద్దరికి డాష్ ఇచ్చేద్దాం. డాష్ డాష్ కమాన్.
అంతేనంటావా?
ఏ, మనకెదురుగా వస్తున్న ఆ కుర్రాళ్ళు చూడవే, మనల్ని టీచ్ చేయాలని ట్రై చేస్తున్నారు. ఆ మొహాలు చూస్తేనే తెలుస్తుంది ఎప్పుడూ అమ్మాయిల మొహం చూసినట్లేదని. డైరెక్ట్గా డాష్ ఇస్తే మనం ఏమన్నా కాదంటావా ఏమిటి? అందులో ఒక కుర్రోడు అందంగా ఉన్నాడు, వాడికి నేను డాష్ ఇస్తాను, పక్కన ఉన్నాడు నువ్వు డాష్ ఇవ్వు. Okay okay done.
ఒరే మేనల్డు, నువ్వేమో ఆ ఆరెంజ్ డ్రెస్ అమ్మాయికి డాష్ ఇవ్వు, నేనేమో ఈ రెడ్ డ్రెస్ అమ్మాయికి డాష్ ఇస్తాను, సరేనా?
Okay okay,
Ready, one two two.
one two three.
అబ్బో, ఇదేంట్రా బాబు త్రీ అనుకున్నానే డాష్ ఇచ్చారు. అబ్బా, అమ్మో, ఇవేం డాషులు రా బాబు. మనం డాష్ ఇద్దామంటే ఆ అమ్మాయిలే డాష్ ఇచ్చారు. వేర్ are they? ఎక్కడున్నారు వాళ్ళు? Where are?
మావయ్య, నీకు ఇంకా బుద్ధి రాలేదా? ఎంత జరిగినా కానీ పదింటికి వెళ్దాం.
ఒరే కొత్తగా వేరే అమ్మాయిలు వస్తున్నారా, ఒక్క ఛాన్స్ ఇవ్వరా, డాష్ ఇస్తాను. Dash dash dash.
నా వల్ల కాదు కానీ ఆ పాట అయితే నువ్వే పడు, నేను వెళ్తున్నా. అయ్యో,
ఒరే మేనల్లు, ఎక్కడికి వెళ్ళిపోయారా? ఓహో, ఇక్కడి నుంచి వెళ్ళాలంటే బియ్యో అనాలి కాబోలు. బియ్యో, అయ్యో ఇదేంటి ఇక్కడ ఉన్నాను? ఆ బియ్యో, అయ్యో ఇదేంటి ఇక్కడ ఉన్నాను? ఓహో, మనకు ఆ మంత్రం సరిపడదు కాబోలు.
ఏం డాడీ, ఇంకా ఎంతసేపు ఈ సంతకాల వ్యవహారం?
అయిపోయిందిరా. ఎంత పాతిక చేస్తే అయిపోతాయి.
ఏమోదేంటో.
ఏమిట్రోయ్ ఫోన్ రాగానే అంత ఆనందపడిపోతున్నావు? అవతల పక్కనది గర్ల్ ఫ్రెండా?
డాడీ, నేను వేణు రూమ్కి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తాను. బాయ్.
ఓకే. <laughs> ఏమిటో.
హాయ్ వదినా, బాగున్నావా?
ఆ సీతమాలక్ష్మి రారా, కూర్చో. ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను.
ఒక్కదానివే వచ్చావా?
లేదు, మమ్మీ కూడా వచ్చింది.
ఏది?
వదినా, నీకు గుడ్ న్యూస్.
ఏంటి?
నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
కంగ్రాట్స్.
ఒట్టి కంగ్రాట్సేనా? పార్టీ లేదా?
ఓకే, ఏం కావాలో కోరుకో.
కావాల్సినప్పుడే అడుగుతానులే.
అమ్మా రమ్య,
రండి ఆంటీ.
నాన్నెక్కడా?
ఎవరికో జాబ్ కోసం రికమెండ్ చేయడానికి వెళ్ళారంటీ, వచ్చేసరికి లేట్ అవుతుందన్నారు.
అలాగా, అన్నయ్య ఎప్పుడూ అంతే, ఎవరో ఒకరికి సహాయం చేస్తూనే ఉంటాడు.
మరి మాయ అంటే ఏమనుకున్నావు?
ఏంటంటే విశేషాలు?
ఏముందమ్మా, ఇదిగో ఎప్పటి నుంచో ఇది మీ ఇంటికి రావాలంటుంటే ఇన్నాళ్లే కుదిరింది.
పోనీలేండి ఆంటీ, ఇప్పటికైనా కుదిరింది.
వదినా, మనం వంటింట్లోకి వెళ్ళి స్వీట్స్ తయారు చేసుకుందాం.
రమ్య, మా కోసం ఏమీ తయారు చేయొద్దమ్మా. మా సీతామహాలక్ష్మి పుట్ట అల్లరి పిల్ల, అదేం చేస్తుందో దానికే తెలీదు.
పర్వాలేదులే ఆంటీ, నేను స్వీట్స్ చేసి పెడతాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. డాడీ వచ్చేసరికి ఎలాగో లేట్ అవుతుంది.
వదినా, అన్నయ్య నీ గురించి అడిగాడు.
ఏం చెప్పాడు?
అబ్బా, నేను చెప్తానా, నాకేంటి లాభం?
చెప్పకలేపో.
అబ్బో, వదినమ్మ కోపం వచ్చిందే.
ఏం చెప్పాడు చెప్పు.
అమ్మగారు, అమ్మగారు, పాలు. ఏంటి నువ్వొచ్చావు?
నేను కాబట్టి ఇంకెవరు వస్తారు?
నీకంత సీన్ లేదులే.
ఎంతో కొంత ఉంది కదా, పోయి పాలు.
అయ్యయ్యో, పాలన్నీ నేలపాలైపోయే.
అవునవును, పాలన్నీ నేలపాలు, నువ్వేమో నా పాలు. ఏ పాప, పాల క్యాను.
నువ్వే ఇంటింటికెళ్ళి పోసేసి ఖాళీ క్యాన్ ఇంటికి పట్టరా.
అయ్యో ఇదేంటి, ఎవరు చూడలేదు కదా. అమ్మో, నేనేమో గేదెలకి పాలు పితికేస్తాను, నువ్వేమో అందరికి పాలు పోసి వచ్చేస్తావు. నేనేమో పేడ తీసేస్తాను, నువ్వేమో పిడకలు వేసొస్తావు, నువ్వేమో పాలు తెస్తావు, నేనేమో కాఫీ కలిపేస్తాను. అప్పుడు మన ఇద్దరమేమో కాఫీ కలిసి తాగేస్తాం.
హలో మామయ్య, అత్తయ్య చాలా బాగుంది మామయ్య. ప్రొసీడ్ ప్రొసీడ్.
మధ్యలో పానకంలో పుడకలో వీడొకడు.
మామయ్య మామయ్య, నా గురించి ఏం పట్టించుకోవద్దు, మీరు గాఢంగా ప్రేమించేసుకోండి, ప్రేమించేసుకోండి.
అయ్య బాబోయ్, నాకు సిగ్గేస్తుందండి.
అలాగా అత్తయ్య, నన్ను మీకు కాపలాగా ఉండమంటారా?
అదేమిట్రా, నువ్వు కాబోయే పోలీస్ ఆఫీసర్వి, దొంగలకు కాపలా ఉండాలి కానీ మాలాంటి ప్రేమికులకు కాదురా. నువ్వు వెళ్ళరా, వెళ్ళి వెళ్ళు.
అదేంటి మామయ్య, నీ ప్రేమ కోసం నేనా మాత్రం రిస్క్ తీసుకోలేను అనుకుంటున్నావా?
ఒరే అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా, బావా నిన్ను టెన్నిస్ కోర్టుకు రమ్మన్నాడు, బ్యాట్ లేకుండా.
అయితే నేను వస్తానండి.
అత్తయ్య, నువ్వు అంత సాహసం చేయొద్దు, నేనే పెడతా.
అమ్మయ్యా, ఇలాంటి మేనల్డ్ ఉన్నంతకాలం మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. వాడు తిరుగుడు వాడు తిరుగుతాడంతే మన జోలికి రాడు. ఇదిగో నువ్వు ఉన్నావు అనుకో, నేనున్నట్టు అనమాట, నేనున్నానేమో నువ్వు ఉన్నట్టు. అమ్మయ్యా, ఇంక ఇక్కడికి ఎవ్వరూ రారు.
ఇంకిక్కడికి ఎవరు రారంటారా?
ఎట్టి పరిస్థితుల్లో రారు. ఇదిగో మనం ఇప్పుడు కీకారణ్యంలో ఉన్నాం అనమాట. మనం ఇప్పుడు హాయిగా ప్రేమించుకోవచ్చు. దా దగ్గరికి వచ్చే.
కీకారణ్యం అంటే అడవే కదండి. బాబోయ్, అడవంటే భయం అండి.
అయిపోయి ఈ అడవి ఎవరన్నా చూసారనుకో మళ్ళీ అలాగే ఏడుస్తారు. ఇదిగో అడవంటే అడవి కాదు, మనం పొదల మధ్య ఉన్నాం అనమాట. హాయిగా ప్రేమించుకోవచ్చు, సరదాగా ఉండొచ్చు. దా వచ్చి ఎవరన్నా చూస్తారు.
నిన్న సినిమాకి వెళ్ళాను రా, ఒక అమ్మాయి పక్కన కూర్చుంది.
ఏంట్రా ఏం జరిగింది? అయితే మీదొచ్చి పడిందా?
అది అమ్మాయి కాదురా, ఇది.
సర్లే కానీ కూర్చో.
పదరా. ఏంట్రా
కళ్ళు కనిపించట్లేదా మీకు?
అయ్యో అంత కోపం ఎందుకండి, సారీ చెప్తున్నా కదండి.
మేడం, నిజంగా బ్రేక్ ఫెయిల్ అయింది మేడం, కావాలంటే చూడండి.
ఇదిగో చూసుకోండి.
చూసావా ఎలా మేనేజ్ చేశాను?
ఏడ్చావులే కానీ పద. తోయరా, సరిగా తోయరా.
అబ్బా, ఒక్క వెహికల్ కూడా రావట్లేదు. ఏ అంకుల్ లిఫ్ట్,
వీడేంటబ్బా ఇక్కడ?
అంకుల్ లిఫ్ట్ కావాలి.
నేను నీకు లిఫ్ట్ ఇస్తాను కానీ స్కూల్ బస్ ఎక్కెళ్ళకుండా వాళ్ళనే వెళ్ళి లిఫ్ట్ అడుగుతున్నావు దేనికమ్మా?
అదంతా ఓ పెద్ద స్టోరీ. మా గర్ల్ ఫ్రెండ్తో కలిసి స్కూల్ బస్ ఎక్కుదామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి బస్సు పోయింది, గర్ల్ ఫ్రెండ్ పోయింది.
ఆహో,
అందుకే ఇన్ని బాధలు.
సరేరా కూర్చో వెళ్దాం. అయినా నీకెందుకురా గర్ల్ ఫ్రెండ్స్? వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళడం ఎందుకురా? నువ్వు మీ ఇంటి దగ్గరే స్కూల్ బస్ ఎక్కి వెళ్ళొచ్చుగా.
అంకుల్, మీరు నన్ను నా ఫ్రెండ్షిప్ని అవమానిస్తున్నారు.
అదేం లేదురా, సర్లేరా కూర్చో వెళ్దాం. రా. హైటెక్ కుర్రాడు.
పెదనాన్న బాగున్నారా?
బాగున్నానమ్మా. ఏంటి గుడికెళ్ళేస్తున్నావా?
ఈరోజు అమ్మ పుట్టినరోజు పెదనాన్న. అమ్మ ఆత్మకి శాంతి చేకూరాలని గుడికెళ్ళి పూజ చేయించొస్తున్నాను.
నీలాంటి కూతురి కన్నా మీ అమ్మ ఎంతో అదృష్టవంతురాలమ్మా. ఇలా ఒంటరిగా హాస్టల్లో ఎందుకమ్మా? నా కూతురు రమ్యతో కలిసి ఉండమ్మా. రమ్య కూడా నిన్ను ఎక్కడ కనిపించినా ఇంటికి తీసుకురామందమ్మా. పదమ్మా వెళదాం.
పర్వాలేదు పెదనాన్న, నేను హాస్టల్లో బాగానే ఉంటున్నాను. మీ అభిమానానికి కృతజ్ఞురాల్ని.
ఏమిటమ్మా ఎప్పుడూ హాస్టల్ అంటావు? ఈ పెదనాన్న నీకుండగా నీకు ఎవరూ లేనట్లు బాధపడకమ్మా. రమ్య నా మొదటి కూతురైతే నువ్వు నా రెండో కూతురు అమ్మా. తెలిసిందా? నీకు ఏ లోటు రాకుండా చేస్తానమ్మా.
నీలాంటి పెదనాన్న దొరకడం నిజంగా నా అదృష్టం. రమ్య కోసం శాశ్వతంగా మీ ఇంటికి వస్తూ ఉంటాను. మీ ఇంట్లోనే ఉంటాను. కానీ ఇప్పుడు కాదు, నా పీజీ ఎగ్జామ్స్ మొత్తం కంప్లీట్ కావాలి, అప్పుడే మీ ఇంటికి వస్తాను.
ఏమిటమ్మా ఎప్పుడూ రోజూ వస్తానంటావు? అవునులే, మీ నాన్న నా చిన్ననాటి మిత్రుడు అవడం మూలనేక నా దురదృష్టకరం.
అదేం కాదు పెదనాన్న, నేనెవరికీ భారం కాకూడదనేదే నా ఉద్దేశం. మీకు తెలుసుగా నాన్న అమ్మని ఎంత మోసం చేశాడు. ఇక నా విషయానికొస్తే కనీసం మీ నాన్న దగ్గర చదువుకునే అదృష్టం కూడా నాకు లేకుండా పోయింది. అదే నా బాధ.
ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా?
నీకెలా చెప్పను పెదనాన్న, నేనెన్ని అవమానాలు దిగమింగుకుంటున్నానో. అదే అమ్మ బతికుంటే నేనెన్ని కష్టాలు పడాల్సి వచ్చేదా చెప్పండి పెదనాన్న. తండ్రి గురించి చెప్తే సంతోషించే పిల్లలు ఎంతో మంది ఉన్నారు, కానీ నాకు ఆ అదృష్టం లేదే. తండ్రి గురించి వినాల్సి వస్తే.
గతాన్ని ఊహించుకుని బాధపడుతున్నావు. నీకు ఒక మంచి రోజు అంటూ వస్తుందమ్మా. ఆ రోజు మీ తండ్రి కూతురును చూసి నేను సంతోషిస్తానమ్మా.
నా మనసులో బాధ మీదో చెప్పుకున్నాక నా గుండె భారం తగ్గింది పెదనాన్న.
మరైతే మన ఇంటికి వెళదాం పదమ్మా.
అబ్బా దువ్వింది చాలేరా. ఈ రూట్లో అమ్మాయిలు ఏం తిరగట్లేదు. అయినా నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? అచ్చ విలన్ ఫేస్లో ఉంది.
ఈ మధ్య అమ్మాయిలకి హీరోలంటే లైక్ లేదురా. విలన్లన్నా యాంటీ హీరోలన్నా చాలా లైక్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, విలన్లుగా వచ్చిన చిరంజీవి, షారుఖ్ ఖాను సూపర్ స్టార్ మెగాస్టార్లు కాలేదా?
అంటే నీ ఫేస్ అంత చండాలంగా ఉందన్నమాట.
ఒప్పుకున్నాను. కాబోయే డాక్టర్ అయి ఉండి smoking is injurious to health అని తెలిసి కూడా ఇలా సిగరెట్ మీద సిగరెట్ తగిలేస్తున్నావంటే నేను కాస్త ఆలోచించుకోవాల్సిందేరా.
ఏంట్రా ఏంట్రా టెన్షను? నువ్వంత ఆలోచించే సీన్ వీడికి లేదు, కానీ నీ పొలిటికల్ బ్రెయిన్ వీడి మీద ఉపయోగించి మా టైం పాడు చేయకు.
ఒరే జానీ, నువ్వు ఎప్పుడు ఐపీఎస్ అవుతావో నాకు చూడాలనుందిరా.
నాకు నువ్వు ఐపీఎస్ అవగానే ఈ రఘుగాడిని వెంటనే అరెస్టు చేయాలని కోరికగా ఉందిరా.
ఒరే వెంకట్, రఘు ఒక ఆదర్శవంత నాయకుడు కావాలని కోరుకుంటున్నాను రా. సరే గాని అలా క్యాంటీన్కి లేదన్నా తిందాం పదండ్రా.
వద్దురా.
ఏం తిందామన్నా వద్దంటారు మీరేంట్రా బాబు? తిండి కలిగితే కండ కలదు, కండ కలవాడే మనిషి. పని చేయాలంటే శక్తి అవసరం, శక్తి కావాలంటే బాగా మెక్కాలి, అంటే తినాలి. తెలిసిందా? దాన్ని నేను పాటిస్తున్నాను. అందుకే భగవంతుడు నాకు ఈ బాడీ ఇచ్చాడు. ఓకే,
ఇంత క్లాస్ పీకిన తర్వాత రాకుండా చస్తావా? పదండి
పదండ్రా.
అది సరే గాని నువ్వు మొదలుపెట్టిన ఆ గొప్ప పనేదో చెప్పొచ్చు కదా. ఏముంది, ఓ నెల రోజుల కిందట ఓ నలుగురు అమ్మాయిల్ని ప్రేమించాడు. అందులో ఇద్దరు అమ్మాయిలకి ఈ మధ్య పెళ్ళైపోయింది. ఇంకొక అమ్మాయి ఈ మధ్య ఎవరితో లేచిపోయింది. ఇంకొక అమ్మాయి వీడికో అద్దాన్ని ప్రజెంట్ చేసి ఇంకొకరితో లవ్లో పడింది. I'm correct? ఇంతకీ ఒక అమ్మాయి వీడికి అద్దం ఎందుకు ప్రజెంట్ చేసినట్టు? ఎందుకంట్రా? వీడి మొహం అద్దంలో చూసుకునేటందుకు. కరెక్ట్. అది భరించలేక వీడి నిద్ర మాత్రం మింగాలనుకున్నాడు. కానీ ప్రాణభయంతో అంత సాహసం చేయలేకపోయాడు. ఏరా వేణు?
రేయ్, నా పరువు తీయకండ్రా.
పరువా? అదేమైనా పావురం లాంటి పక్షి పేరా? <laughs> సరే గాని నాకు లేట్ అవుతుందిరా. ఓకేరా, ఉంటాను, బాయ్.
గుప్పెడంతా గుండెల్లో సవ్వడైన రాగాలు, గుప్పుమన్నా సందడిలో చప్పుడైన స్వర్గాలు.